ఈరోజు వీడియో వచ్చేసి కృష్ణం శెట్టిపల్లి గ్రామం అనమాట. మేము మహానందికి వెళ్తున్నప్పుడు దారిలో కనిపించింది టెంపుల్. ఎందుకు వెళ్ళాము ఏంటనేది వీడియోలో చూసేయండి, స్కిప్ చేయకుండా మీకు తెలుస్తుంది. ఇది వచ్చేసి శ్రీ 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 ఎగువ భీమలింగేశ్వర స్వామి దేవాలయం. ఇక్కడ అన్ని దేవతలు ఉన్నారని రాసున్నారు, చూసారు కదా బోర్డు మీద. ఇక్కడ ఏ ఏ దేవుళ్ళు ఉన్నారు, మేము ఇక్కడికి ఎందుకు వెళ్ళామో కూడా మీకు ఈ వీడియోలో తెలుస్తుంది. అయితే మేము వెళ్ళేటప్పుడు చూశానండి, ఇంకా వచ్చేటప్పుడు ఖచ్చితంగా మనం ఆ గుడికి వెళ్ళేసి వద్దామని చెప్పి అనుకొని మేము ఈ టెంపుల్కి అయితే వచ్చేసాం. చూసారు కదా ఎందుకు వచ్చానో మీకు ఈ పాటికి అర్థమై ఉంటుంది. ఇంతలా విగ్రహాలు మనకి రోడ్డు మీదకి కనిపిస్తూ ఉంటే శివయ్య విగ్రహము, అమ్మవారి విగ్రహం వెళ్లకుండా ఉండగలమా చెప్పండి. అందుకని నేను కొత్తూరుకు వెళ్ళేటప్పుడు కూడా చూశాను అనమాట, కానీ అప్పుడు మాకు కుదరలేదు, నైట్ అయిపోయింది. సో మహానందికి వెళ్ళేసి వచ్చేటప్పుడు మాకు కనిపించింది అనమాట. మహానంది వీడియో కూడా నేను పెట్టున్నానండి, ఇంకెవరైనా చూడకపోతే చూసేయండి, మన ఛానల్లో ఉంది. కావాలంటే లింక్ నేను డిస్క్రిప్షన్లో, కమ్యూనిటీ పోస్ట్లో కూడా ఇస్తాను. మహానంది వీడియో కూడా చూడండి. అలానే ఇక్కడ మేము ఎందుకు వెళ్ళామో మీకు అర్థమైంది కదా. శివయ్య విగ్రహం చూశాను, అందులో ఇక్కడ చాలా విగ్రహాలు ఉన్నాయి, ఏం గుడి ఏంటి తెలుసుకుందామని అయితే వచ్చాము. అయితే ఈ టైం వచ్చేసి ఫోర్ అలా అయ్యిందనమాట. అప్పటికి ఇంకా టెంపుల్ ఓపెన్ చేయలేదు. సో ఇంకా మేము అన్నీ చూపించాలి మీకు సరే అని చెప్పి చూపిద్దామని లోపలికైతే వచ్చేసాము. అది చాలా స్పేసియస్గా ఉంది టెంపుల్ అయితే. ఇది రోడ్డు మీదే అండి, మీకు వెళ్తున్న దారిలో ఖచ్చితంగా కనిపిస్తుంది. స్వామివారే మిమ్మల్ని ఆకర్షిస్తూ కనిపిస్తారు బయటకు అనమాట. ఇక్కడికి రాగానే ఫస్ట్ ఇక్కడ చూసారా ఒక అమ్మవారి విగ్రహం ఉంది. అమ్మవారి మీరు దగ్గర నుంచి చూపిద్దామంటే కోతులు ఉన్నాయి, భయం వేసి నేను దగ్గరికి వెళ్ళలేదు. అయితే అమ్మవారి విగ్రహం అయితే అస్సలు రెండు కళ్ళు సరిపోవు, అంతా బాగుంది అమ్మవారు అక్కడ. సో చూసుకొని ఇటు పక్కకు రాగానే శివయ్య చూసారా నాగపడగ మీద ఉన్నట్లు ఎలా ఉన్నారో, ఎదురుగా నందీశ్వర్లతోటి ఇక్కడ నాగపడగలు అలా ఉన్నాయన్నమాట. ఇది మాత్రం మొత్తం చాలా ఉన్నాయి టెంపుల్స్, ఏంటి అనేది మీకు ఈ వీడియోలో మొత్తం చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇది మీకు మళ్ళీ చెప్తున్నాను, మనం మహానందికి వెళ్ళే దారిలో మైదుకూరు నుంచి వెళ్ళామన్నమాట మేము. వెళ్ళే దారిలో నాకు కనిపించింది ఈ టెంపుల్, అదే కృష్ణంశెట్టిపల్లి అనమాట. అది అక్కడైతే కనిపించింది. చూసారు కదా, అన్ని డోర్లు అయితే క్లోజ్ చేస్తున్నారు. మీకు ఎలా అయినా చూపించాలని నేను డోర్లో క్లోజ్ చేస్తున్నా ఇట్లా చూపిస్తున్నాను అనమాట. స్టార్టింగ్ మనకి అమ్మవారి తమ్ముడు, అన్న ఏదైనా అనొచ్చు, శ్రీ ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామిని చూసాను, పక్కన ఇంకేముందా అని చూద్దామని వచ్చేసాం. పక్కనైతే బాబావారు ఉన్నారండి. బాబావారి పక్కన చూసారా సరస్వతి దేవి విగ్రహం కూడా ఆ సరస్వతి దేవిలానే ఉంది, నాకు అర్థం కాలేదు. ఇట్లా అమ్మవారి విగ్రహం కూడా ఉందన్నమాట. ఇంక ఇక్కడ శివయ్య ఉంటారని అనుకుంటున్నాను. అక్కడ డోర్ వేసేసి ఉంది, బయట నుంచి కూడా మాకే కనిపించలేదు. మీకు అసలు వీడియోలో చూపించడానికి కూడా అస్సలు కుదరలేదు. చాలా ట్రై చేశాను కానీ అసలు ఆ దేవుడు ఎవరున్నారో మాకే కనిపించలేదండి. శివలింగం అని ఎట్లా అయితే అనిపించింది నాకు. ఇంకా అక్కడ రాశారు కాబట్టి బోర్డు మీద.
సరే అని చెప్పేసి చూసుకొని ముందుకైతే వచ్చాం. తులసి చెట్టు, నవగ్రహాలు ఇక్కడ అన్నీ ఉన్నాయి. ఇక్కడ చూసారు కదా, మీకు నామాలు చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది మన వెంకటేశ్వర స్వామి అయితే ఉన్నారని. భలే ఉంది కదా పైన నామాలు, ఆ శంకు చక్రాలు అవన్నీ పెట్టి నాకు భలే బాగా అనిపించింది. ఇక్కడ కూడా ఈ బయట డోరు, లోపల అక్కడ డోర్ కూడా వేసేసారు. స్వామి మీకైతే కనిపించట్లేదని అనుకుంటున్నాను, కానీ డైరెక్ట్గా చూస్తున్నాను కాబట్టి కొంచెం మాకైతే పర్లేదు కనిపించారు. మీకైతే డోర్ వేసింది కాబట్టి కనిపించలేదు. ఈ వీడియో ఎందుకు మీకు చూపిస్తున్నాను ఇంత పర్టికులర్గా అంటే, ఎవరైనా సరే కొత్తూరుకు వెళ్తున్నా లేదా మైదుకూరు నుంచి ఇంకేదైనా ఊర్లకు వెళ్తున్నప్పుడు ఇది రోడ్డు మీదే కనిపిస్తుంది అనమాట ఈ టెంపుల్. వెళ్ళే దారిలో ఒక్కసారి దర్శనం చేసుకొని వెళ్ళండి, ఎందుకంటే అందరు దేవుళ్ళు ఇక్కడే ఉన్నారు. ఒక్కసారి చూసుకొని వెళ్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఇక్కడ చూసారా, మీకు అసలు కనిపిస్తుందో లేదో నాకైతే అర్థం కాలేదు. ఇక్కడ మన అనంత పద్మనాభ స్వామి అంటారు కదా, పద్మనాభ స్వామి ఉన్నారు. నెమలిగుండ్ల రంగనాయక స్వామి అని అయితే రాసున్నారు. అంటే విష్ణుమూర్తే రంగనాయక స్వామి అన్నా కూడా. సో అట్లా అంటే పడుకొని ఉంటారు కదా శేషపాన్పు పైన, అలా ఉంది. మీకు కనిపిస్తుంది అనుకుంటున్నా. అంటే డైరెక్ట్గా చూడడం చాలా బాగుండింది. నేను అందుకే అండి మీకు ఇంతలా చెప్తున్నా, చాలా బాగుంది గుడి అయితే. అందుకే వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా వెళ్ళాలనుకున్న వాళ్ళు ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంది టెంపుల్. ఇంకా పక్కన ఇంకేముందా అని చెప్పేసి అయితే వచ్చేసాం. ఇంకా పక్కన అంత ఏం లేవు, అయిపోయిందన్నమాట. ఆంజనేయ స్వామి, బాబావారు, వెంకటేశ్వర స్వామి, శివయ్య విగ్రహం ఇవన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడ. చూసారు కదా, చాలా పెద్ద గుడి. అండ్ ఇక్కడ ఒక ఫ్యామిలీ కూడా ఉంటున్నారనమాట. పక్కన రూమ్ ఉంది ఇక్కడ, ఆ రూమ్లో ఎవరో ఇదిగోండి ఇక్కడ ఫ్యామిలీ ఉన్నారు. అక్కడ చూసారు ఎంత స్పేస్ ఉందంటే ఇక్కడ అంతా. ఎప్పుడైనా నిద్ర చేయడానికి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ హ్యాపీగా నిద్ర చేయొచ్చు. నాకైతే అలానే అనిపించింది. ఇదనమాట ఈ టెంపుల్ వివరాలు. నాకైతే దారిలో ఏదైనా టెంపుల్ చూశాను అంటే నాకు అక్కడికి వెళ్ళాలని ఎప్పటి నుంచో అనిపిస్తూ ఉంటుంది అన్నమాట. అందుకనే నేను ఆ టెంపుల్కి వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటూ ఉంటే ఆ దేవుడు ఈ రో ఆ రోజు రప్పించుకున్నాడు అనుకోండి నన్ను. హ్యాపీగా దేవుని అయితే దర్శనం చేసుకున్నాము. చూసారా, ఇక్కడ ఎంత ట్రై చేసినా మీకు దేవుని చూపించాలో నాకు అస్సలు కనిపించట్లేదు లోపల. సరే అని చెప్పేసి ఇక్కడ ఇంకోసారి చూసి వెళ్తూ ఉన్నాం. చూసారు కదా, ఇదిగోండి మన శివయ్య, పార్వతీదేవి. కింద మీరు గమనించినట్లయితే అయ్యప్ప స్వామి, అలాగే వినాయకుడు, కుమారస్వామి అందరూ ఉన్నారనమాట. పైన తల్లిదండ్రులు, కింద కుమారులు అయితే ఉన్నారు. భలే అనిపించింది అసలు, చాలా బాగా అట్రాక్టివ్గా చాలా బాగా అనిపించింది. అటు పక్కంతా ఇంకా అడవిలాగా అంతా చెట్లతో ఉందన్నమాట గుడి పక్కన అంతా.
ఇంకా అదంతా చూసుకొని మేమైతే వచ్చేసాం. రెండు దారులు ఉన్నాయి. ఇప్పుడు మేము వెళ్ళిన దారి ఒకటి, ఇదిగోండి ఇంకొక దారి కూడా చూపిస్తున్నాను. ఇదనమాట ఇంకో దారి. ఇట్లా అయినా వెళ్ళొచ్చు, అటైనా వెళ్ళొచ్చు. ఇదేనండి ఈ టెంపుల్ వీడియో. ఈ టెంపుల్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చిందో లేదో కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి. అలానే ప్లీజ్ లైక్ చేయండి, ఇంకో నలుగురికి షేర్ అవుతుంది. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో చాలానే ఉన్నాయి. చూసి మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye. ఓం నమః శివాయ.